కీర్తన, సుభాషిణిలిద్దరూ కూడా చలి జ్వరంతో వణికిపోతుంటారు. విపరీతమైన టెంపరేచర్ కారణంగా వాళ్ళు మూసిన కన్ను ఎరగరు. ఈ విషయం తెలుసుకున్న అమూల్య వెంటనే ఇంట్లో వాళ్ళందరికీ కూడా కీర్తనకి అలాగే ఆ సుభాషిణికి జ్వరం ఉందని చెప్పంగానే రంగంలోకి దిగిన దేవ డాక్టర్ని ఎత్తుకొచ్చి మరీ ఇక వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. ఆ డాక్టర్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఎలా ఉండాల్సిన పార్థు గారు ఎలా ఉండాలండి అంటూ షాక్ అయిపోతుంటాడు. కానీ పార్థు మాత్రం అదేనండి, దేవా మాత్రం విపరీతమైన ఓవరాక్షన్ చేస్తాడు. ఎలాగైనా సరే నా తల్లిని నా అక్కని బతికించండి అని, మొత్తం కావాలంటే ఈ ఇల్లంతా రాసేస్తానని రకరకాల యాక్షన్లు చేసి మొత్తానికి ఇంజెక్షన్ ఇప్పిస్తాడు. అయితే ఇంజెక్షన్ మందు తీసుకున్న కీర్తనని సుభాష్ని ఇద్దరినీ కూడా ఆ జబ్బ పైన, అంటే చేతికి ఇంజెక్షన్ ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు దాన్ని గట్టిగా రుద్దేసి ఇంకా నొప్పిని ఎక్కువ చేసి వాళ్ళకి ముప్ప తిప్పలు పెడతాడు. వాళ్ళ జ్వరం ఎంతలా ఉంటుంది అంటే దాదాపుగా వేడిగా ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది అనమాట. అయితే ఇక అమూల్య పాపం వాళ్ళని చూసి జాలి పడుతుంది. కానీ ఇక నా తల్లిని నా అక్కని బ్రతికించినందుకు thanks అని చెప్పేసి ఇక అక్కడంతా కూడా దేవా హడావిడి చేసి వాళ్ళందరినీ ఇబ్బంది పెడతాడు. ఆ తర్వాత ఊహించని ట్విస్ట్ ఏంటి అంటే అప్పటికి కూడా సుభాషిణి అది దేవా అని పార్థు కాదని గుర్తించదు. పార్థుకు నా మీద విపరీతమైన ప్రేమ అనుకుంటుంటుంది. ఇక ఆ తర్వాత జరిగింది ఏంటి అంటే సీన్లోకి కొత్త అమ్మాయి ఎంట్రీ ఇస్తుంది. అయితే ఈ అమ్మాయి ఎవరో కాదండి, దేవాకి కాబోయే భార్య. దేవాని త్వరలోనే ప్రేమించబోతోంది. పార్థు దేవాలిద్దరూ అన్నదమ్ములు, పైగా కవలలాయే. అయితే ఇక ఆల్రెడీ పార్థుకి అమూల్యతో పెళ్ళైపోయింది. కానీ దేవాకి ఇంకా పెళ్లి కాలేదు. దేవాని పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఈ అమ్మాయి. తన స్నేహితురాలని ఇబ్బంది పెడుతున్న రౌడీలకి ఎలా బుద్ధి చెప్తుంది అంటే, ఒక్క ఆడమ్మాయి ఏకంగా అరడజన్ మంది రౌడీలకు సమాధానం చెప్పి వాళ్ళని పిచ్చి కొట్టుడు కొట్టి అందరి చేత సారీలు చెప్పించుకుని మొత్తం దారిలోకి తీసుకొస్తుంది. అది ఈ అమ్మాయి పవర్. అయితే ఈ అమ్మాయి ఎవరో కాదు, మనందరికీ తెలిసిన అమ్మాయే, Bigg Boss season six Vasanthi. అలాగే అవును వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు సీరియల్లో కూడా తిను చాలా చక్కగా నటించింది. ఇప్పుడు ఈ అమ్మాయి మన దేవాకి జత కట్టబోతోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.